ఈ కాశీ పట్టణాన్ని మాత్రం మహాప్రళయంలో ఈశ్వరుడితో కలవదు. కలవకుండా దీన్ని ఒక్కదాన్ని ఆయన త్రిశూలం మీద పైకెత్తుతాడు. పైకెత్తి త్రిశూలం మీద నించోబెడతాడు. అంటే ఈ పట్టణం మహాప్రళయమునందు ఈశ్వరుడితో కలిసి పునఃసృష్టిని పొందదు. పునఃసృష్టిని పొందకుండా ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. ఆయనకి ఈ పట్టణం మీద అంత ప్రేమ, అంత ఇష్టం. అసలు నిజంగా ఒక మాట చెప్పాలంటే పార్వతీదేవి ఒక భార్య అయితే కాశీ ఒక భార్య పరమశివుడికి. పరమేశ్వరుడికి నలుగురు భార్యలు అని లోకంలో ఒక ప్రతీతి. గంగ యొక్కతే గౌరి యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే, శంభునకు లోకనాయకునకు రాణివాసంబులు అనురాగ రసము పేర్మి అంటాడు శ్రీనాథుడు. ఈ నలుగురు పరమశివుడికి ఇల్లాళ్ళు. ఎవరు? గౌరీ యొక్కతే. గౌరీ అంటే పార్వతీదేవి. పార్వతీదేవి ఒక భార్య, మొదటి భార్య. గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, ఆకాశ గంగ ఒక భార్య, భరించాడు కాబట్టి భర్తే. ఆకాశ గంగ యొక్కతే. కాశీ యొక్కతే, ఈ కాశీపట్టణం కూడా ఆయన భార్య. దక్షిణ కాశీ యొక్కతే దక్షారామ క్షేత్రం, అది ఒక భార్య, ఆమె ఒక భార్య. కాబట్టి నలుగురు శంభునకు లోకనాయకునకు, లోకనాయకుడైనటువంటి పరమేశ్వరునికి రాణివాసమ్ములనురాగరసము పేర్మి. ఆయన అనురాగమంతా వీళ్ళ నలుగురి మీద ఉంటుంది. ఎంత ప్రేమో ఆయనకి నాలుగు అంటే. అందుకే ఈ నాలుగిటిలో దేని జోలికైనా మీరు వెళ్ళడం కాని, వాటిని అపవిత్రం చేయడం కానీ, వాటిని పాడు చేయడం కానీ, వాటి గురించి తక్కువ చేసి మాట్లాడడం కానీ, వాటిని నిందించడం కానీ చేస్తే ఉత్తర క్షణంలో శివానుగ్రహం కోల్పోతాడు. అందుకే నాలుగు ఆయనకి అనురాగరసమునకు కారణములు. అంతటి విరాగి అయి అంతటి జ్ఞాని అయిన పరమాత్మకి. అందులో ఒకటి కాశీ. ఈ పట్టణాన్ని ఆయన త్రిశూలం మీద నిలబెడతాడు మహాప్రళయంలో. కాబట్టి అనిశంబు మనచేత అవిముక్తమయ్యుంట ముగ్ధాక్షి ఇది అవిముక్తమయ్యే. ఈ పట్టణాన్ని అవిముక్త క్షేత్రము అని పిలుస్తారు. ఎప్పుడు అసలు ఒక క్షణం కూడా మన ఇద్దరం ఇక్కడ కదలం. మీకు ఇంకొక మాట నేను చెప్పనా? ప్రతిరోజు విశ్వనాథుడు ప్రచ్ఛన్న రూపంలో లేకపోతే బ్రాహ్మణ రూపంలో కాశీ విశ్వనాథుడి ముక్తి మంటపంలో తిరుగుతూ ఉంటాడు. ఈ పట్టణంలో మధ్యాహ్నం వేళ ఏ ఇల్లాలి చేత్తో అన్నం పెడుతున్నా ఆవిడ్ని అన్నపూర్ణమ్మ ఆవాహిస్తుంది. ఆవిడే చెప్పుకుంది, ఆవహిస్తుంది ఆవిడ. ఈ పట్టణంలో వాళ్ళిద్దరు ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు. అందుకే మీరు ఇక్కడ పడుకున్నా, కూర్చున్నా, నించున్నా పసిపిల్లవాడు అమ్మ ఒడి చుట్టూ అమ్మ పాదాల చుట్టూ ఆడుకోవడం ఎటువంటిదో కాశీపట్టణంలో ఉండడం అటువంటి.
అందుకే కాశీపట్టణంలో ఉండడం అంటే పార్వతీదేవి యొక్క పవిట కొంగు పట్టుకుని పసిపిల్లాడు ఆడుకున్నట్టు ఆడుకోవడం, అమ్మవారి పాదాల దగ్గర తిరగడం, అయ్యవారి పట్టుపంచ దగ్గర తిరగడం, అయ్యవారి కాళ్ళ మీద కూర్చోవడం, పసిపిల్లాడిలాగా ఆయన కాళ్ళ మీద తల పెట్టుకోవడం, వాళ్ళిద్దరి పాదాల దగ్గర పడుకోవడం, వాళ్ళిద్దరి పాదాల దగ్గర అన్నం తినడం. ఇంతకన్నా ఏం చేస్తారు మీరు? ఇంకా ఏమైనా ఉండేది చేయడానికి? ఇంకేం లేవు. ఇవే చేసేవి ఏమైనా ఉంటే అదృష్టవశాత్తు. ఇవి ఎక్కడైనా ఎప్పుడైనా ఎలా చేయాలంటే ధ్యానంలో చెయ్యాలి. శంకర భగవత్పాదులంతటి వారు సౌందర్యలహరిలో అన్నారు, అమ్మా నేను ఎప్పుడమ్మా నీ చరణములను నీ పాదములను కడిగినటువంటి నీళ్లు పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నీజన జలం కదా వా త్వాం దృష్ట్వా, ఎప్పుడమ్మా నిన్ను చూడ్డం, ఎప్పుడమ్మా నీ పాదోదకం తాగడం అని అడిగారు. అది ధ్యానమునందు తప్ప సాధ్యం కాదు. ధ్యానము ఆ స్థాయిలో చేయడం అందరికీ సాధ్యం కాదు. కాశీపట్టణంలో ప్రవేశిస్తే ఇక్కడ మీరు ఏం తాగారో అది పార్వతీ పరమేశ్వరుల పాదాల దగ్గర కూర్చుని తాగినట్టు, మీరు ఇక్కడ ఏం తిన్నారో అది వాళ్ళ పాదాల దగ్గర తిన్నట్టు, మీరు ఇక్కడ ఏం మాట్లాడారో అది వాళ్ళ పాదాల దగ్గర మాట్లాడినట్టు. ఇప్పుడు ఇంకోటి ఎందుకు మాట్లాడాలి? వాళ్ళ పాదాల దగ్గర కూర్చునే అదృష్టం 9 రోజులు ఇచ్చారనుకోండి, ఈ 9 రోజులు ఏం మాట్లాడాలి? జీవుడు ఉద్ధరణ కొరకు వాళ్ళ గురించి మాట్లాడాలి, భగవన్నామని చెప్పాలి, గొంతు అరిగిపోవాలి వాళ్ళ గురించి చెప్పుకోవడంలో, ధ్యానం చేసుకోవాలి, చక్కగా కూర్చుని సత్కార్యములను చేస్తూ ఉండాలి తప్పించి వేరొక పని వేరొక పని చేయకూడదు ఇక్కడ. కాబట్టి అనిశంబు మన చేత అవిముక్తమయ్యుంట ముగ్ధాక్షి ఇది అవిముక్తమయ్యి, మనకు ఆనందంబునవరించు కావున ఆనంద విపినాభిధానమయ్యే. దీన్ని ఆనందకాననము, ఆనందవనము అని పిలుస్తుంటారు, ఆనందకాననము అని పిలుస్తారు. ఎందుకు పిలుస్తారో తెలుసా? అడిగే ఆనందకాననమునకు అంటారు. ఆనందకాననానికి వెళ్ళొచ్చాడు ఆయన అంటారు. ఎందుకని అంటే ఇది మనకి ఆనందాన్ని ఇస్తుంది పార్వతి అన్నాడు ఆయన. ఈ పట్టణం అంటే ఆయనకి అంత ఇష్టంట. ఆయన ఇక్కడే తిరుగుతూ ఉంటాడు ఎప్పుడు ఎప్పుడు ఇక్కడే బయటికి వచ్చి వైశ్వదేవం చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అన్నం తిందామని ముక్తి మంటపంలో తిరుగుతూ ఉంటాడు. ఇంకా చిత్రం ఏంటో తెలుసా అండి? ముక్తి మంటపంలో దక్షిణామూర్తిగా కాలు మీద కాలేసి కూర్చుని ఎవరికి జ్ఞానమిచ్చి అనుగ్రహిద్దామనుకున్నాడో వాళ్ళకి అక్కడే కూర్చుని విశ్వనాథ మంటపంలోకి వెళ్ళినప్పుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. అంత గొప్ప క్షేత్రం కాశీక్షేత్రం. అందుకని మనకు ఆనందంబునరించు కావున ఆనంద విపినాభిధానమయ్యే. మన అనుమతి లేని వాడు ఇక్కడికి రాడు. మన అనుమతితో లోపలికి వచ్చిన వాడు అంటే వాడు మనవాడై ఉన్నవాడు అని గుర్తు.
ఎవడు పాపిష్టయో, ఎవడు దుష్కర్మముల యందు ఉంటాడో అటువంటి వాణ్ణి నేను ఇందులోకి రానివ్వను. చూస్తూ ఉంటాడు కాలభైరవుడు, చూస్తూ ఉంటాడు ఢుంఢి గణపతి. కాబట్టి వాళ్ళు రారు. లోపలకొచ్చారు అంటే మన బిడ్డలే, లోకమంతా మన బిడ్డలే, కానీ వీళ్ళు మన ప్రేమని పొందినవారు. కాబట్టి తల్లిదండ్రులకు అత్యంత ప్రీతిపాత్రమైంది ఏంటి? తమ బిడ్డల్ని చూసుకోవడమే. ఒక స్థితిలో పెళ్లి చేసుకోవడం ఇష్టం, ఒక స్థితిలో డబ్బు సంపాదించడం ఇష్టం. కడుపున బిడ్డలు పుట్టిన తర్వాత తండ్రికి తల్లికి ఏది ఇష్టం అవుతుందో తెలుసా అండి? అందున ప్రత్యేకించి తండ్రికి బిడ్డల యొక్క వచ్చి రాని మాటలు వినడం ఎంత సంతోషంగా ఉంటుందో. హిరణ్యకశిపుడు అంతటి వాడు ఒప్పుకున్నాడు. ఆయన అన్నాడు, ఆ పిల్లల మాటలున్నాయే అవి జనకులకు కర్ణయుగళి సద్భూషణములన్నాడు. చెవులకు పెట్టుకున్న ఆభరణాలు లాంటివి వచ్చి రాని మాటలు పిల్లలని. కాబట్టి ఆ పిల్లల్ని చూసుకోవడం ఎంత సంతోషం. కాశీపట్టణంలోకి వచ్చాడు పిల్లాడు, ఇక్కడికొచ్చి ఉన్నాడు, ఎవరికి ఆనందం అవుతుంది ఇప్పుడు? నీకు కాదు. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నేనున్నాను, ఏదో మా అబ్బాయి మా అమ్మాయి నా దగ్గరికి వచ్చారనుకోండి, అదే మా అమ్మాయి అల్లుడు మా అబ్బాయి వచ్చారనుకోండి, ఇంకా వాడికి పెళ్ళవలేదు కాబట్టి వచ్చి ఏదో ఓ వారం ఉండి నాన్నగారండి బయలుదేరుతామండి అన్నారు అనుకోండి, నా మనసులో వెంటనే ఏముంటున్నా వెళ్ళండి అంటానా, ఇంకొక వారం ఉండకూడదురా అంటానా? అది తండ్రి హృదయం. పిల్లల్ని చూస్తే ఎంత సంతోషమో పొంగుతుంది హృదయం. ఈ ఆనందం మనకిస్తుంది. మనకున్న ఆనందం లోకానికి ఉండేది కాదు మంది. మనం ఒకరికి మోక్షానందం ఇవ్వగలిగిన వాళ్ళం. కానీ ప్రేమ యందు మనమే లోకానికంతటికీ తల్లిదండ్రులు. వాగర్ధావివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరవు. అటువంటి మనకి మన పిల్లలు ఇంటికి వస్తే చూసుకుని మురిసిపోతాం. మళ్ళీ 9 రోజులు ఉన్నాం, 10 రోజులు ఉన్నాం, 3 రోజులు ఉన్నామని వాళ్ళు వెళ్ళిపోతుంటే అదిగో వెళ్ళిపోతున్నారు, వచ్చారు, ఇన్నాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోతున్నారు, ఏమిటో మళ్ళీ ఎప్పుడు వస్తారో, మళ్ళీ ఎప్పుడు సంకల్పం చేసుకుంటారో అని మనకి బెంగగా ఉంటుంది. మళ్ళీ ఎవరో పిల్లలు వస్తూ ఉంటారు, మళ్ళీ ఆ పిల్లలు చూసుకుని కాసేపు ఈ పిల్లల గురించి మర్చిపోతూ ఉండడం. ఏదో పెద్ద కొడుకు వెళ్ళాడు, రెండో వాడు వచ్చాడు, రెండో వాడు వెళ్ళాడు, మూడో వాడు వచ్చాడు, మూడో వాడు వెళ్ళాడు, ఏడో వాడు వచ్చాడు, సంతోషం కాదు. అలా మనకి ఆనందం ఇస్తూ ఉంటుంది ఈ పట్టణం. మనకి ఆనందంబు నొరరించు కావున ఆనంద విపినాభిధామయ్యి సంవసింతు మహాశ్మశాన భూములనే కాన నేనుంట మహాశ్మశానమయ్యి. దీన్ని ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు మహాశ్మశానే అని సంకల్పం చెప్తారు. ప్రాయశ్చిత్తం చేసుకునే వాళ్ళు వింటారు సంకల్పంలో మహాశ్మశాని అంటారు. ఎందుకు మహాశ్మశానం అని పేరు వచ్చింది అంటే, పరమశివుడు సాకారంగా ఆయన తనంత తానుగా వచ్చి కూర్చున్నాడు అనుకోండి, శ్మశానమని గుర్తు.
అదేంటండి ఆయన కర్మ అలా ఎందుకు కూర్చోవడం అని మీరు నన్ను అడగచ్చు. పార్వతీదేవి అడిగింది ఈ ప్రశ్న ఒకసారి, ఏమంటే ఎందుకండి మీరు ప్రయత్నపూర్వకంగా శ్మశానంలో ఉంటారని అడిగింది. మహాభారతంలో అనుశాసనిక పర్వంలో అడిగింది. అడిగితే పరమేశ్వరుడు దానికి కొన్ని కారణాలు చెప్పాడు. పార్వతి, లోకంలో ఉగ్రమైనటువంటి భూతములన్నీ శ్మశానంలో ఉంటాయి, అవి పుణ్యకార్యాచరణమును అంగీకరించవు. కాబట్టి ఎవరైనా పుణ్యకార్యం చేస్తున్నారంటే వాళ్ళకి విఘ్న రూపంలో పెడతాయి, వాళ్ళని పాడు చేస్తాయి, వాళ్ళని చేయనివ్వవు. బ్రహ్మగారు ఒకసారి వచ్చి నా దగ్గర మొత్తుకున్నాడు, శివా, లోకంలో మంగళకార్యాలు జరగట్లేదు, ఈ భూతప్రేతాదులన్నీ వచ్చేస్తున్నాయి, వచ్చి మంగళకార్యాలు జరగకుండా చేస్తున్నాయి. కాబట్టి లోకంలో ఎవరైనా మీ బిడ్డలేగా, 10 మంది కొడుకుల్ని కంటే 9 మంది గొప్ప ఉన్నత విద్యావంతులైనా ఒకడు జేబు దొంగైనా వాడికి తండ్రి తండ్రేగా. కాబట్టి లోకంలో అన్ని ప్రాణులకి మీరేగా తల్లిదండ్రులు. కాబట్టి మీరు వెళ్ళి శ్మశానంలో కూర్చోండి. కూర్చుంటే వాళ్ళు వెడతా అంటే ఎవ్వరో ఇక్కడే ఉండండి అన్నారు అనుకోండి, మీరు చూడండి అందరూ వచ్చేయండి అంటే నా వెనకాల వస్తుంటారు. అలా ఆయన అక్కడ కూర్చున్నాడు అనుకోండి, కూర్చుని ఎవరు బయటికి వెళ్ళొద్దు అన్నాడు అనుకోండి, ఎవరు బయటికి వెళ్ళరు, అక్కడ కూర్చుంటారు. కానీ వాటికేమిటో తెలుసా సంతోషం, అవి అలా బుద్ధిగా కూర్చో, శ్రద్ధగా కూర్చో అంటే అవేం కూర్చోవు, వాటికి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అందుకని ఆయన ఏం చేస్తుంటారంటే కాసేపు తాండవం చేసి వాటిని ఏమారుస్తుంటాడు. అందుకని లోకాల్ని రక్షించడానికి నన్ను బ్రహ్మ కూర్చోమ్మని ప్రార్థిస్తే వెళ్ళి కూర్చున్నాను పార్వతి, చేత కాని వాడిని కాదు. నేనక్కడ కూర్చోపోతే వీళ్ళు ఏ పుణ్యకార్యం చేయలేరు, నేను కూర్చున్నాను కాబట్టి చేసుకుంటున్నారు. శివనింద చేస్తే సరే అయితే వెళ్ళండిరా అన్నాడు అనుకోండి, వాళ్ళ బతుకు అయిపోయినట్టే.